కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈరోజు అనేక కార్యక్రమాలతో పాటు ఇరవై రెండు జిల్లాలకు సంబంధించిన ఇందిరా మహిళా శక్తి భవనాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ఇంతకు ముందే శంకుస్థాపన చేసుకోవటం జరిగింది దేశ చరిత్రలో మహితా మహిళా సంఘాలకి తొలిసారిగా సోలార్ విద్యుత్ ప్లాంట్లు కేటాయిస్తూ ఇందిరమ్మ ప్రభుత్వం అదే విధంగా మహిళా సంఘాల సభ్యులకి బీమా సౌకర్యం కూడా కల్పిస్తుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజా పలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీల్లో ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటిగా మహిళ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది ఈ ఉచిత బహుశా సౌకర్యం వల్ల ఉమ్మడి వరంగల్ జిల్లాలలో ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షల మంది ఆడబిడ్డలు సుమారు మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలకి ఛార్జీలు ఈ ఉచిత బస్సు వల్ల నా ఆడబిడ్డలకి లబ్ధి జరిగింది అని చెప్పటానికి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదే రకంగా మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి ఆడబిడ్డకి ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్దిస్తామని చెప్పాం ఇచ్చిన మాట ప్రకారం ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఐదు లక్షల ఎనభై ఐదు వేల మహిళలకు సుమారు నూట నాలుగు కోట్ల విలువ చేసే సబ్సిడీని అంటే ఐదు వందల రూపాయల కంటే పైనున్న డబ్బుని వారు కొన్న తర్వాత వారి ఖాతాలోకి కేవలం ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే నూట నాలుగు కోట్లు ఆడబిడ్డల ఖాతాలోకి గ్యాసు నిమిత్తం వేయటం జరిగింది అదే రకంగా గృహజ్యోతి కార్యక్రమం ద్వారా గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు అనేక ప్రాంతాలకు తిరిగి అనేక ప్రజలని వారి దగ్గర నుంచి సేకరించిన వివరాల ప్రకారం అద్భుతంగా ఈ గృహజ్యోతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే సుమారు ఐదు లక్షల ఇరవై ఏడు వేల మందికి రెండు వందల యూనిట్లు ఉచిత పవర్ ఇవ్వటం వల్ల సుమారు నూట ఇరవై ఎనిమిది కోట్లు నూట ఇరవై ఎనిమిది కోట్లు ఈ ఐదు లక్షల ఇరవై ఏడు కుటుంబాలకి లబ్ధి జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను అదే రకంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఇందిరమ్మ రాజ్యం రాకముందు పేదవాళ్లకు జబ్బు చే